హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ మనం చూస్తున్నది దేవదొడ్డి గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 మేల్మలైనూర్ అంకాల పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానము. రానున్న అమావాస్య మాఘబహుళ అమావాస్య యొక్క పూజా వివరాల గురించి తెలియజేయడానికే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్దాము.
భక్తాదులందరికీ నమస్కారం.
భక్తాదులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నా పేరు ఎస్వి కోటయ్య. నేను శ్రీ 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 మేల్మలైన అంగాల పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్త. ఈ ఆలయము దేవదొడ్డి గ్రామం, బైరెడ్డిపల్లి మండలం, పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నందు వెలిసి ఉన్నది. ఈ ఆలయం నందు ఫిబ్రవరి పదిహేడు రెండు ఇరవై ఆరు సంవత్సరం మాఘ బహుళ అమావాస్య పూజ కార్యక్రమం జరపబడును. భక్తాదులందరూ ఆహ్వానితులే.
భక్తాదులందరికీ నమస్కారం.
నాకు.
ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పేరు ఎస్వి సుబ్రహ్మణ్యం, ఆలయ ధర్మకర్తను.
భక్తాదులందరికీ నమస్కారం. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. నా పేరు ఎస్ రాజ్ కుమార్. నేను శ్రీ శ్రీ మేలమలైన అంగాళ పరమేశ్వరి దేవాలయం యొక్క కమిటీ సభ్యుడను. ఇందాక మన ధర్మకర్త ఎస్వి కోటయ్య గారు చెప్పిన విధంగా పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరున మాఘబహుళ అమావాస్య పర్వదినమున వారికి ప్రీతిదాయకమైనటువంటి మాయనకొల్ల పూజ జరపబడుతుంది. ఏడు గంటలకు అభిషేకం, ఎనిమిది గంటలకు మంగళహారతి, మధ్యాహ్నం పన్నెండు గంటలకు కుంభ పూజ, అదేవిధంగా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు అన్నదానం జరపబడును. మరియు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అమ్మవారి ఉత్సవ విగ్రహమును అంగరంగ వైభవముగా మేరును జరపబడును. భక్తాదులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఈ పూజా కార్యక్రమానికి గాను భక్తాదులు వస్తురూపేణ ధనరూపేణ మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాము. అమ్మవారి యొక్క యూట్యూబ్ ఛానల్ ఉన్నది. YouTube channel name Sri Ankalamma vlogs five three five nine. Subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. పూజా కార్యక్రమాలకు సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తాము. అండ్ భక్తాదులందరూ వీక్షించి తరించండి.
సో గైస్ చూసారు కదండి, ఇదండి ఇవాల్టి వీడియో. మాఘబహుళ అమావాస్య పూజా కార్యక్రమాల యొక్క వివరాలైతే మీకు మరోసారి స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. ఈ పూజా కార్యక్రమానికి గాను భక్తాదులందరూ ఆహ్వానితులే. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే పూజకు సంబంధించినటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే అందుతాయి. ఓపెన్ చేసి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరోసారి మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నమస్కారం.